కేటీఆర్, నిన్ను ఏసీబీ ఎంక్వైరీ చేస్తున్నది, ఇంటరాగేషన్ చేస్తున్నది అనేది గుర్తుపెట్టుకో. వెనకటికి సినిమాల అలీనే మిషన్ టెస్ట్ చేసినట్టు నువ్వు ఏసీబీని టెస్ట్ చేయకు. నువ్వు నేరారోపణ చేయబడ్డ వ్యక్తివి. నీకున్న పరిధి పరిమితి తెలిసినా బయటకు వచ్చి మీడియా కోసం మాట్లాడడం అనేది ఇది సబబు కాదనేది నా హితవు. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు నీ డాంబికాలో నీ ఓవర్ యాక్షన్స్ చూస్తుంటే సానుభూతి కంటే ఎక్కువ కూడా, నీ మీద ఉండే సానుభూతి కంటే ఎక్కువ కూడా నీ అతి ప్రసంగాల మరీ సమస్యగా మారుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి చట్టం మీద, న్యాయం మీద గౌరవం ఉంటే ఆ వ్యవస్థలను గౌరవించి సహకరించాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే నువ్వు వాళ్ళని టెస్ట్ చేస్తలే, నిన్నే వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, దాంతోపాటు ఇంటరాగేట్ చేస్తున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. కాబట్టి మీడియాలో టీఆర్పీ కొరకు దేని కొరకు నీ ప్రయత్నాలన్నీ మానుకుంటే మంచిది. ఈ ప్రాసెస్లో పోలీసులకు సహకరించడం అనేది నీ విధి అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది.